ఎలక్ట్రానిక్ మీడియా కూడా ఎంతో ప్రాధాన్యత కూడా ఉంది. ఎప్పుడు వార్తలు అప్పుడు కూడా ప్రజలకు చేరవేసే దాంట్లో నిష్పక్షపాతంగా ఇవన్నీ కూడా విశ్లేషించే దాంట్లో ఎప్పుడూ విశ్లేషకుడుగా ముఖ్యంగా సాక్షి టీవీలో కేఎస్ఆర్ లైవ్ షో అని చెప్పేసి ఈరోజు ఈ దేశం కానీ రాష్ట్రం ముఖ్యంగా కూడా రాష్ట్రంలో జరుగుతున్న ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత జరుగుతున్న అరాచకాలు, దౌర్జన్యాలు కానీ, మరీ ముఖ్యంగా అత్యాచారాలు, హత్యలు, దోపిడీలు, పంచాయతీలు ఎప్పటికప్పుడు కూడా ఎండగడుతూ ఈరోజు అనేక రకాల ప్రయత్నిస్తున్నారు. మొన్న ఎప్పుడో ఒక విశ్లేషణలో, ఒక డిబేటులో ఒక సీనియర్ జర్నలిస్టు కృష్ణంరాజు గారు ఏ దాంట్లోనూ ఒక సెక్స్ వర్క్స్ ఇన్ ఎంటైర్ కంట్రీలో అని వచ్చినప్పుడు ఏ రాష్ట్రంలో ఎంతమంది ఉన్నారో వచ్చినప్పుడు విశదీకరించేటప్పుడు ఒక అమరావతిలో కూడా ఎక్కువ ఉన్నారు అని చెప్పడం దాన్ని అలుసుగా తీసుకొని దాన్ని అడ్డం పెట్టుకొని ఈరోజు కూడా కొమ్మినేని గారిని కూడా అరెస్ట్ చేయడం మేము ఖండిస్తున్నాం కూడా. మేము ఎవరు కానీ సమర్థించలేదు కృష్ణంరాజుని. మేమే కాదు, ప్రజాస్వామ్యంలో నమ్మకున్న ప్రతి ఒక్కరు కూడా ఇటువంటిది అంత బహిరంగ చెప్పడం అనేది కూడా జరగదు. మేము అందరూ కూడా ఖండించినాం. అక్కడే కూడా సాక్షి పత్రిక కూడా ఇస్తుంది. కానీ కృష్ణంరాజును మాత్రం వదిలేసేసి, అనిన వారిని మాత్రం వదిలేసేసి ఈరోజు అతనికంటే ఎక్కువగా ఆ టీవీ పైన ఎక్కడైతే డిబేట్ జరిగిందో, ఇటీవల డిబేట్లే అట్లా జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడే కాదు, దాదాపు 4-5 సంవత్సరాల నుంచి కూడా డిబేట్లోనే కొట్టుకునేంత వరకు కూడా వస్తాను. అది కేవలం సాక్షి టీవీలోనే కాదు, ఎన్టీవీలో జరిగింది, 9 టీవీలో జరిగింది, ఏబిఎన్ టీవీలో కూడా ఈరోజు అంతా కూడా జరిగిందని కూడా చూసాము కూడా కొట్టుకునేది. అటువంటివి కూడా మాట్లాడుతుంటారు వాళ్ళు వచ్చినప్పుడు ఆవేశం. అది అన్నప్పుడు అది కేవలం సాక్షి టీవీ పైన సాక్షికి ఏమీ సంబంధం లేదని చెప్పేసి కొమ్మినేని శ్రీనివాసరావు గారు చెప్పారు, అందరూ కూడా చెప్పారు. అది ఒక విషయం, దాన్ని ఖండించినప్పుడు దాన్ని చేస్తే వెంటనే కొమ్మినేని శ్రీనివాసరావు గారి పైన, సాక్షి పైన, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి పైన, తర్వాత ఆయన భార్య భారతీ గారి పైన అనేక కూడా 2 రోజుల నుంచి కూడా చూస్తున్నాం. ఎక్కడ కూడా వారి యొక్క సోషల్ మీడియాలో కావచ్చు, అనేక రకాల వారి యొక్క టీవీలో కావచ్చు, పెద్ద పెద్దగా కూడా ఈనాడులో కానీ జ్యోతిలో కానీ వారి టీవీలో ఇవన్నీ కూడా బహిరంగ చేసుకొని వస్తూ ఈరోజు అరెస్ట్ చేయడం కనీసం అంటే ఇంకెవరు కానీ ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా కానీ వారి నాయకులకు ఎవరైనా కానీ నియోజకవర్గ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు కూడా వారిపైన ఏమైనా కూడా మాట్లాడకూడదు. వారు ఏమి చేసినా కూడా ఎవరు మాట్లాడకూడదు. వారిని గొంతును నొక్కడమే పనిగా, ఒక భయభ్రాంతులు చేయడమే పనిగా ఇప్పటికే చాలామంది ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్లనే అరెస్ట్ చేశారు. అంటే ఎవరు పని చేయకూడదని చెప్పేసి పని చేయకూడదు, ఇలాగ అందరూ కూడా చేస్తే ఎక్కడ కానీ లేదు. నేను కూడా చాలా రోజుల నుంచి రాజకీయాలు మేము కూడా గమనిస్తున్నాం. స్వాతంత్రం వచ్చి ఇన్ని రోజులైనా కూడా ఎప్పుడు ఎక్కడా కానీ ఎక్కడ ఇటువంటి పరిస్థితి అనేది కూడా లేదు. కేవలం ఆంధ్రప్రదేశ్లోనే ఈ పరిస్థితులు రావడం నిజం కూడా దారుణాతి దారుణం. దీన్ని పూర్తిగా ఖండిస్తున్నాం. ఈరోజు అన్ని రాజకీయ పార్టీలు కూడా, తర్వాత మేధావులు అందరూ కూడా ఒకరు ఆలోచన చేసుకోవాల్సిన అవసరం కూడా ఈరోజు కూడా ఉంది. చాలామంది విశ్లేషకులు ఉన్నారు, వారు ఏ పార్టీకి సంబంధించిన వారు కాదు, ఎవరు ప్రభుత్వంలో ఉన్నా ఆ రోజు జరిగిన తప్పులని ప్రపంచానికి చాటి చెప్పడమే వారు గొంతుగా కానీ, వారికి ఉన్న శక్తితో మేధస్సుతో కానీ వాళ్ళ రాయడం కానీ ఏమైనా చేస్తుంటే వాళ్ళందరిపైన తీసుకొని పోయేసి జైలులో పెట్టడం అనేది ఎక్కడ కూడా లేదు. ఇక్కడ ఒక అనవాయితీగా మారిపోయింది. ఒక సంవత్సరం నుంచి దాదాపుగా ఒక 7-8 నెలల నుంచి నేను గమనిస్తూ ఉన్నాను, ఎప్పుడూ లేదు. దాన్ని ఖండిస్తున్నాం. అందరూ కూడా ముక్తకంఠంతో ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఖండించాల్సిన అవసరం కూడా ఉంది. పెద్ద ఎత్తున కూడా వారి యొక్క వ్యతిరేకతను కూడా తెలియజెప్పాల్సిన అవసరం ఉందని చెప్పేసి తప్పకుండా కూడా ప్రజాస్వామ్యవాదులందరూ కూడా ఒక తాటిపై కూడా వచ్చేసి కూడా దీన్ని తీవ్రంగా కూడా పరిగణించి పెద్ద ఈ శక్తులు కూడా మేమందరం కూడా పోరాడతామని చెప్పేసి తెలియజేస్తున్నాం.
అమ్మాయిలపై జరుగుతున్న అఘాయిత్యాలపై ఫాస్ట్గా పోలీసులు రెస్పాండ్ కావట్లేదు, కేవలం జర్నలిస్టులపైన.
ఇవే కాదు, ఈరోజు చాలామంది కూడా ఎన్నో అనేకమైన హత్యలు జరుగుతూ ఉన్నాయి. అమ్మాయిల పైన అటువంటి దానిపైన కూడా అనేకం కూడా ఆరోపణలు వస్తున్నాయి. దానిపైన మాత్రం వెంటనే కూడా స్పందన మాత్రం డిపార్ట్మెంట్కి కానీ ప్రభుత్వానికి మాత్రం లేదు. కానీ ఒక జర్నలిస్ట్ పైన, సీనియర్ జర్నలిస్ట్ పైన, అది కూడా ఒక డిబేట్లో వేరొక సీనియర్ జర్నలిస్టు మాట్లాడిన దానిపైన దాన్ని సొడ్డు పెట్టుకొని ఈరోజు ఇతన్ని అరెస్ట్ చేయడం అనేది కూడా చాలా కూడా తీవ్రంగా పరిగణించాల్సిన అవసరం కూడా ఉంది. దీన్ని ఖండిస్తున్నాం.